బీబీ నైన్ తెలుగు మీడియా యూట్యూబ్ ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి よかった ಸಂದಿಪನ ಲೆಕ್ಕ ಸೈಡ್ಗೆ ಪ್ರಜಾ ಕವಿ ತೆಲಂಗಾಣ ಉದ್ಯಮ ಕಾರ್ಯಕ್ರಮ ಅರಣ್ಯ ಸ್ವಾತಂತ್ರ್ಯ ಸಮಾರೋಜಿಸಲು కాలోజీ నారాయణరావు గారి జయంతి పురస్కరించి పురపాలక సంఘ కార్యాలయంలో ఈరోజు వాళ్ళకి జన్మదినం అందపది జన్మదిన దినోత్సవం జరపడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి గౌరవనీయులు చైర్పర్సన్ ఇందం చక్రపాణి గారు అలాగే విధంగా అదేవిధంగా మన వైస్ చైర్పర్సన్ బి శ్రీనివాస్ గారు వారి కౌన్సిలర్స్ అందరూ కౌన్షన్ సభ్యులు పత్రికా అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది మన తెలంగాణ ఉద్యమంలో చాలా కీలకంగా పాత్ర పోషిస్తూ ఆయన ఈరోజు మనం చేసినటువంటి ఆయన స్మరించుకుంటూ ఈరోజు తెలంగాణ ప్రభుత్వము ఆయన స్మరించుకొని తెలంగాణ భాషా దినోత్సవంగా ప్రకటించడం జరిగింది ఈ కార్యక్రమంలో నాకు ఈ ఆకాశాంత్రి ఆయన తెలంగాణ అయిన కాలం గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు పుస్తకాల్లో జన్మదిన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఆయనే చావు ఉంటగా మాత్రమే ఆయనకి కాకుండా ఆయన మొత్తం జీవితాన్ని తెలంగాణకు అంకితం చేసి ఇలా నిజాం పరిపాలనలో కూడా వాళ్ళని ఎదిరించి స్వాతంత్ర సమయంలో సమయోగా పోరాటం చేసి ఆ తర్వాత తెలంగాణ ఉద్యమాన్ని నడిపించి ఇలా మనందరికీ ఆదర్శ అయినాడు ఈ కార్యక్రమంలో గౌరవనీయులు చేపట్ట కళా చక్రపతి గారు మరియు కమిత గారు నా తోటి నాతో అందరూ పాల్గొన్నారు సూపర్ వైస్ చైర్మలర్ కమిషనర్ గారు గౌరవ కమిషర్లు కౌశ్ర సభ్యులు అందరూ కూడా పాల్గొన్నారు మరి వారు స్వతంత్ర సమయంలో కోట పోరాడి తెలంగాణ ఉద్యమంలో కూడా తొలి దశ దశగా కూడా మన రాష్ట్రానికి ఒక ఆదర్శంగా ఇచ్చిన మహనీయులు వారు జిల్టువేత్తలు మన ముఖ్యమంత్రి వర్యులు తొలి దశ తొలి ముఖ్యమంత్రి వారిలో మరి ఇట్లాంటి మహనీల్ని గుర్తించి మరి యొక్క వేదిక పండగ రూపంగా చేయాలని కూడా ఆలోచించి చేయడం జరిగింది అదే పూర్తి స్థాయిలో కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా అదే గౌరవంగా చేసుకోవడం జరుగుతుంది ఎందుకంటే వారి మరి ఒక భాష అనేది మన తెలంగాణ మరి భాష తెలంగాణ భాష కూడా గుర్తించి అదే పూర్తి స్థాయిలో కూడా చనిపించడం అంతేకాకుండా కూడా వారి గుర్తింపుగా ఒక కాలేజీ కూడా పెట్టడం జరిగింది మరి ఇట్లాంటి వాహని మరి స్మరించుకున్నారు మనకి ఎంతో గొప్పతనము మరి కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న అందరికీ మరొకసారి జయంతి శుభాకాంక్షలు